అనేకానేక దేవాలయాలలో, ప్రత్యేకించి శివాలయాల్లో ఎక్కడెక్కడ nandhishwarudu ఉంటాడో అక్కడక్కడ అంత గొప్ప అలంకారం చేస్తారు. నందీశ్వరుడికి ఆ రోజున ప్రత్యేకంగా అభిషేకాలు చేస్తారు. నిజంగా కనుమ పండుగ నాడు అరుణాచలం దేవాలయంలోకి వెడితే అక్కడ ఉన్న పెద్ద నందికి చేసేటటువంటి అలంకారం చూస్తే మనం అందరం ఆశ్చర్యపోతాం. ఆలయంలో ఉండేటటువంటి నందీశ్వరుడి దగ్గర నుంచి బయట పశువులన్నిటినీ కూడా అంత గొప్పగా అలంకారం చేసి ప్రత్యక్ష నివేదనగా వాటికి పొంగలి పెట్టి కృతజ్ఞతావిష్కారం చేసేటటువంటి పండగ కనుమ పండుగ.
కాబట్టి ఆ రోజున పక్షి పూజ అని నిర్ణయం చేయడం జరిగింది. అలాగే పశుపు పశు పూజలు చేస్తారు. అంటే ఆవులు, ఎద్దులు మొదలైనటువంటి వాటికి పూజ చేస్తారు. Gopooja సాక్షాత్ పరదేవతా పూజగానే చేస్తారు. మఠాలు పరమ పవిత్రమైనటువంటి శృంగేరి, కంచి మొదలైనటువంటి పీఠ ప్రాంగణాలలో చేసేటటువంటి గోపూజలు కూడా పరదేవతా పూజకు ప్రత్యామ్నాయంగానే చేయబడతాయి. కాబట్టి అంత పరమ పవిత్రమైనటువంటి రీతిలో ఈ పండగలు నడుస్తాయి.